Stv news కి స్వాగతం. చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి గురించి రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ కీలక విషయాలు వెల్లడించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు వీర రాఘవరెడ్డి, ఇద్దరు మహిళలు సహా మొత్తం ఆరుగురిని అరెస్టు చేసినట్టు తెలిపారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు పంపించామని, దాడి చేసిన వారు ఖమ్మం, నిజామాబాద్కు చెందిన వాళ్ళని తెలిపారు. రామరాజ్య స్థాపన కోసం తమకు ఆర్థికంగా సహాయం చేయాలని, రామరాజ్యంలో సభ్యుల్ని చేర్పించాలని డిమాండ్ చేశారు. అందుకు నిరాకరించడంతో రంగరాజన్పై దాడి చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు వీర రాఘవరెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నామని డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. ఈ నెల ఏడవ తేదీన రాఘవరెడ్డి ఇరవై మంది అనుచరులతో కలిసి రంగరాజన్ ఇంటికి వెళ్లి దాడి చేసిన విషయం తెలిసిందే. అడ్డొచ్చిన ఆయన కుమారుడిపై కూడా దాడి చేశారు రాఘవరెడ్డి బ్యాచ్. దీనిపై చిలుకూరు బాలాజీ ఆలయ managing committee chairman M V Soundar Rajan పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
నేను
ఆ, చిలుకూరులో పూజారి రంగరాజన్ గారి మీద అసాల్ట్ చేసిన కేసులో ఇప్పటి వరకు సిక్స్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, వీళ్ళలో వీరరాఘవ రెడ్డి అని చెప్పి ఆ, తూర్పుగోదావరి జిల్లా అతను ప్రధాన నిందితుడు. అతనే రామరాజ్యం అనే ఆర్గనైజేషన్ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫ్లోట్ చేయటం, ఆ, ఆర్మీని రిక్రూట్ చేసుకోవాలి, వైలెంట్ గ్రూప్గానే ఉంటేనే ఈ రామరాజ్యం సాధ్యమైద్దని అతను ఆ, చెప్పటం, ఈ వీటన్నిటినీ ఆ, సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ కొన్ని చోట్ల కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ ఆ, చేసినట్టు తెలిసింది. రీసెంట్గా లాస్ట్ మంత్ ట్వంటీ ఫోర్త్ రోజు ఆ, ఇవి ఇప్పుడు ఇక్కడ దాడి చేయడానికి వచ్చిన వీళ్ళందరూ కూడా సెక్యూరిటీ గార్డులుగా రిక్రూట్ అవుతామనుకుని ఇతను కలవటం జరిగింది. ఆ రామరాజ్యం దాంట్లో పోస్ట్లో ఒక ట్వంటీ థౌజండ్ శాలరీ ఉంటుంది, ఫుడ్ అండ్ షెల్టర్ ఫ్రీ అని చెప్పి ఇతను సెక్యూరిటీ గార్డులు కావాలి అని చెప్పి ఒక పోస్ట్ పెట్టినాడు. దాన్ని నమ్మి ఇప్పుడు ఈ లేని వాళ్ళు, లేబర్ వాళ్ళు, వీళ్ళు లేబర్ పని చేసుకునే వాళ్ళు, ఆ, వీళ్ళందరూ అప్పు చేసుకోవడం, దాంట్లో ఇద్దరు టూ థౌజండ్ రూపీస్ యూనిఫామ్ కావాలంటే కూడా తీసుకొని ఆ తణుకు వెళ్ళినారు. వీళ్ళందరినీ పెట్టుకొని ఆ టెంపుల్స్ దగ్గర తిరిగాడు ఇతను. కోటప్పకొండ, తర్వాత విజయ విజయవాడది అరసవెల్లి, ఈ కొన్ని కొన్ని టెంపుల్స్కి తిరిగి అక్కడ అన్నదానంలోనే వీళ్ళకి భోజనాలు పెట్టించడం, వీళ్ళ దగ్గర ఉన్న మనీతోనే వీళ్ళకి యూనిఫామ్ కుట్టించి ఆ సిక్స్త్ రోజు యూనిఫామ్స్ వచ్చాయి. వీళ్ళందరినీ తీసుకొని యాప్రాలు వచ్చారు రైల్లో. ఆ, ఆ రోజు రాత్రి ఆ యూనిఫామ్ వేసుకొని కొన్ని వీడియోలు, ఫోటోలు తీసేసి ఆ, ఈ డ్రెస్లో ఉన్నప్పుడు దాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మ్, పోస్ట్ చేయడం జరిగింది. సెవెంత్ రోజు మన రంగరాజన్ గారి దగ్గరికి వెళ్ళి ఆర్మీని రిక్రూట్ చేయాలా, డబ్బులు ఇవ్వాలి, మీరు కొంతమందిని ఐడెంటిఫై చేయండి, కొంత గోత్రీకులు ఎవరైతే క్షత్రియ గోత్ గోత్రీకులు ఉంటారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఇవ్వమని, రిక్రూట్ చేయాలని, ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలని అని చెప్పినప్పుడు రంగరాజన్ గారు కఠినంగా మన అంటారు గట్టిగా వ్యతిరేకించారు. ధర్మం అంటే అది కాదని ఈయన ఎక్స్ప్లెయిన్ చేశారు. వైలెంట్తో ఏం రాదు అని చెప్తున్నప్పుడు దానికి అంగీకరించిన వాళ్ళు ఆయన మీద దాడి చేయడం జరిగింది. విత్ ఇన్ కంప్లైంట్ చేసిన టూ అవర్స్లోనే వీరరాఘవరెడ్డిని వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. టీమ్స్ దాని మీద పనిచేస్తున్నాయి.
సో ఎంతమంది సార్ వాళ్ళ టీంలో ఉంది?
మొత్తం ఇప్పుడు ట్వంటీ ఫైవ్ వచ్చారు. అక్కడ చూస్తే దాంట్లో ట్వంటీ త్రీ మెంబర్స్ ఐడెంటిఫైడ్. దీంట్లో లెవెన్ ఇక్కడ మ్, తెలంగాణ ఉన్నారు, మిగతా వాళ్ళు ఏపీలో వాళ్ళు ఉన్నారు.
గతంలో కేసు ఉందా వీళ్ళపైన ఏమైనా?
ఆ, వీడి మీద రెండు వేల పదిహేనులో ఒక కేసు ఉంది. యాబిడ్స్లో ఒక అమ్మాయితో మిస్బిహేవ్ చేసిందని చెప్పి తెలుస్తూ ఉంది. ఆ తర్వాత అది కేసు. ఇంకోటి బంజారా హిల్స్లో కూడా ప్ర ప్రభుత్వ అధికారులకి వ్యతిరేకంగా లేకపోతే వాళ్ళ డ్యూటీకి ఆటంకపరిచినందుకు ఒక కేసు ఉంది. అది ఇంకా ట్రయల్ జరుగుతూ ఉంది.
Okay sir.